Praise the lord. క్రైస్తవ యువ కెరటం మతోన్మాదుల గుండెల్లో గక్కురు పొడిచే జవాబులు ఇచ్చినటువంటి యవ్వన దైవజనుడు, మంచి వక్త, క్రైస్తవులకి ఏమైనా అవుతుందని తెలిసినప్పుడు క్రైస్తవుల పక్షాన నిలబడినటువంటి క్రైస్తవ గళం, మతోన్మాదుల శక్తుల పాలిట చొరకత్తి మన ప్రవీణ్ పగడాల గారు లేరని చెప్పడానికి ఎంతో చింతిస్తూ ఉన్నాము. దైవజనుల అకాల మరణానికి చింతిస్తూ క్రైస్తవులందరూ కూడా వారి కుటుంబానికి ఆదరణ కలగాలని వారి కోసం పోరాడదాం, నిలబడదాం, ప్రార్థిద్దాం. క్రైస్తవులు ఎవరూ బాధపడొద్దు. ఇక్కడ మరణించినప్పటికీ కూడా ప్రవీణ్ పగడాల గారు దేవుని రాజ్యంలో సుఖంగా సంతోషంగా అక్కడ అడుగు పెడతా ఉన్నారు. ఆమేన్.
మరణం అందరూ అనుకున్నారు మూడు మేకలు పీక్కోలేడు, మూడు మూడు మేకలు పీక్కుండేది కాదు. మనుష్య సమాజానికి పట్టినటువంటి పాపం అనే మేకును, ఆ మేకుకున్న ముళ్ళు నర మరణం అనే ముళ్ళును విరిచి పారేయటానికి ఆయన సిలువనెక్కాడు.
మరణమే ఎడబాటని, నీ దేహమే విడవాలని దేవుడు వ్రాసిన శాసనం తెలుసునా? పరదేశివే నీవని మరువకుమా.